WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
జయ శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నా నాన్న.
karthika pournami చాలా విశిష్టత కలిగిన రోజు. మరి ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
అవునా ఇక్కడ నాన్న మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం, కార్తీక మాసంలో పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం అనేది ఒకటి వస్తుంది అని. ఇటీవల అంటే నేను ఈ మాసంలో ఈ నక్షత్రం వస్తుంది కాబట్టి ఈ మాసానికి పేరు పౌర్ణమి రోజున అని చెప్పి మనం చెప్తూ ఉన్నాం.
అవును అవును.
కానీ వీటిల్లో ఉండేటువంటి అసలు ఈ నక్షత్రం రావటం వల్ల ఈ పౌర్ణమికి ఈ పేరు రావటం వల్ల దీనికి ఉండేటువంటి ఉపయోగకరమైనటువంటి లక్షణాలు ఏంటి అనేటువంటి ఒక విషయానికి ఒక రీసెర్చ్కి వెళ్తే 12 మాసాలలో ప్రతి మాసానికి పౌర్ణమికి వచ్చేటువంటి నక్షత్రానికి మానవ జీవన విధానానికి మానవాళికి ఒక్కొక్క రకమైనటువంటి ఒక కాస్మెటిక్ పవర్స్ని, ఎనర్జీని మనకి రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఒక కాస్మెటిక్ పవర్స్ ఉంటాయి కొన్ని. ఇప్పుడు మనం పుష్కరాలు అని చెప్తాం, లేదు మొన్న వచ్చినటువంటి కుంభమేళ అని చెప్తాం. ఈ కుంభమేళ కావచ్చు, పుష్కరాలు కావచ్చు, కొన్ని కొన్ని గ్రహాల స్థితి, గ్రహస్థితి ఏదైతే ఉంటుందో ఆ వాటర్లో ఆ సూర్యరశ్మి ద్వారా గ్రహణ స్థితి వీక్షణ ద్వారా ఒక రకమైనటువంటి కాస్మెటిక్ ఎనర్జీ, దాన్ని మనం ఆధ్యాత్మికమైనటువంటి ఒక భక్తి విధానంలో తీసుకుంటే దైవశక్తి అని చెప్పి పిలుస్తుంటాం.
కలయిక.
ఆ శక్తి ఆ రోజుల్లో అంటే ఇప్పుడు రెగ్యులర్గా ప్రతిరోజు కాస్మెటిక్ ఎనర్జీ ఉంటుంది మనం పూజ చేసినప్పుడు, ఏదైనా మంత్రం జపం చేసినప్పుడు. అలాంటి టైంలో దానికి 100 రెట్లు ఎక్కువగా ఒక కాస్మెటిక్ ఎనర్జీ రిలీజ్ అవుతూ ఉంటుంది ఈ చంద్రకిరణాలు సూర్యకిరణాల ద్వారా. అలాంటి సమయంలో మనం చేసేటువంటి ఏ పనైనా అంటే వీటికి అంత పవిత్రత ఎందుకు అనేటువంటి విషయం వచ్చింది. అందుకే నాన్న కార్తీక ఏకాదశి కావచ్చు, పౌర్ణమి కావచ్చు, అమావాస్య కావచ్చు, లేదంటే సోమవారాలు కావచ్చు, ఇలాంటి వాటి
అవును అవును. అంటే తిథిని మనం సెలబ్రేట్ చేసుకుంటామో కానీ అసలు ఆ తిథికి ఎందుకు ప్రత్యేకత వచ్చింది చాలా మందికి తెలియకపోవచ్చు.
అని తెలియదు. ఈ నక్షత్రము ఈ చంద్రుడు కలిసినప్పుడు ఒక విపరీతమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీలో మనం ఏం చేశాము, ఇప్పుడు ఏం చేయకపోయినా ఆ పాజిటివ్ రిలీజ్ అయినప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఒక వ్యక్తి మీద ఆపాదించబడుతుంది. కానీ ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మామూలు బట్టలు వేసుకున్న వాడికి మంచి బట్టలు వేసుకున్న వాడికి తేడా కనపడుతుందా లేదా?
ఖచ్చితంగా కనిపిస్తుంది.
అవునా? అలానే భగవంతుడికి ఆయన పట్ల శ్రద్ధాభక్తులతో పూజా విధానం కానివచ్చు, లేదంటే జపం కావచ్చు, తపస్సు కావచ్చు, ఏదో ఒకటి చేసిన వాడి మీద ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే మనం శివుణ్ణి చూడాలి, మనం శివుణ్ణి చూడాలని చెప్పి ఏదైనా గుడికి వెళ్ళినా కూడా అదే అనుకుంటాం. తిరుపతి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం శివుణ్ణి చూడాలనుకుంటాం.
అవును
నేనేం చెప్తాను అంటే ఇలాంటి రోజుల్లో శివుడు మనల్ని చూస్తాడని చెప్తాను.
ఇలాంటి రోజుల్లో శివుడు మనల్ని చూస్తాడు. అంటే ఆ సమయానికి మనం ఆయన కంటి ముందు కనపడాలిగా ఏదో ఒక రూపంలో. అది పూజ రూపం కావచ్చు, జపం కావచ్చు, తపస్సు కావచ్చు, అభిషేకం కావచ్చు, అర్చన కావచ్చు, ఒక మారేడు దళం సమర్పణ కావచ్చు, ఒక చెమ్ముడు నీళ్ళు కావచ్చు. ఆ సమయానికి ఆయన కంటికి పడితే, ఆయన కంట్లో పడితే మనకి ఆయన అనుగ్రహం, ఆయన చూపు మన మీద పడుతుందని చెప్తాను నేను. అలాంటి రోజులే karthika pournami చాలా విశేషమైనటువంటి ఒక, నిజంగా చెప్పాలి అంటే ఆ కాస్మెటిక్ ఎనర్జీలో ఒక మనిషికి ఒక సంవత్సరం మొత్తం కావలసినటువంటి ఒక శక్తిని ప్రసాదించేటువంటి శక్తివంతమైనటువంటి ఒక ఎనర్జీగా చెప్పుకోవచ్చు. అంత గొప్పది. అందులో కార్తీక మాసం వాతావరణం, తర్వాత అగ్ని నక్షత్రం ఆ రోజు వచ్చేది కూడాను కృత్తికా నక్షత్రాన్ని అగ్ని నక్షత్రం అంటారు. అందుకనే నక్షత్రం కూడా అగ్నిర్నపాతు కృత్తికాహ అని చెప్పి నక్షత్రం మంత్రం కూడా అగ్నితోనే స్టార్ట్ అవుతుంది. కార్తికేయుడు కూడా అగ్నితత్వమనే చదువుతూ ఉంటాం మనం, అవునా? దీంతోపాటు ఇందాక మీరు చెప్పినట్టుగా అరుణాచలం గురించే తీసుకుందాం మనం. అరుణాచలంలో కృత్తికా దీపోత్సవం, దీపం కూడా పెడతారు మన కార్తీక మహాదీపం పెడతారు, అవునా?
అవును గురు, అవును గురుగారు.
కొన్ని వేల టన్నుల నెయ్యి పోసి పెద్ద ఒత్తి పెట్టి చాలా ఆ వైబ్ అంటే ఆ వైబ్రేషన్ ఎలా ఉంటుందంటే అరుణాచలం మొత్తం సోకుతుంది నాన్న.
అవును, చాలా వైభవంగా. అవును
ఒక మాట చెప్పాలంటే మనం టీవీలో చూస్తుంటేనే పరమానందంగా ఉంటుంది, ఆ లైవ్లో చూసేవాళ్ళకి ఇంకా కదా ఎంత ఇదిగా ఉంటుంది.
అవును అవును
అందులో అరుణాచలం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, గోకర్ణం కావచ్చు, లేదంటే ఇంకో రకమైనటువంటి మన జంబుకేశ్వరం కావచ్చు, అలానే మన దీని ఏమంటారు శ్రీకాళహస్తి కావచ్చు. ఇలాంటి శైవ క్షేత్రాలలో కొన్ని కొన్ని రోజుల్లో ఒక కాస్మెటిక్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఇక్కడ మన దేవాలయంలో ప్రతి దేవాలయంలో ఒక రహస్యం ఉంటుంది. ఒక చంద్రకిరణం పట్టడం ద్వారాను, లేదంటే ఆ తిథి రోజును, ఆ నక్షత్రం రోజును అక్కడ ఉండేటువంటి ఆ దైవశక్తి ఎక్కువ ఉద్యుక్తమైపోతుంది, బాగా శక్తిని సంపాదించుకుంటూ ఉంటుంది. అలాంటి రోజుల్లో ఆ శక్తిపాతం, ఆ శక్తిలో మనం గనక తడవగలిగితే, అంటే భక్తిలో తడవగలిగితే 100% శివానుగ్రహం కలుగుతుంది నాన్న. దాంట్లో అంతకుమించి అనుమానమే ఉంటుంది మనకి కదా.
అవును.
అంత పవిత్రమైనటువంటి రోజు karthika pournami.
పౌర్ణమి.
మనకి చాగంటి వారు చెబుతూ ఉంటారు, రోజు పర్వదినం ఏదైనా సరే. నేను ఇంకొక వీడియో కూడా ఈ మధ్యకాలంలో చూశాను అన్న. గోకర్ణంలో మన శృంగేరి స్వామివారు, చిన్న స్వామివారు, విధుశేఖర భారతీ మహాతీర్థ స్వామివారు గోకర్ణం వెళ్ళారు. ఆయన అప్పుడు చేసింది ఏంటో చెప్పనా, గోకర్ణం శివుడికి అభిషేకం చేశారు. కానీ సముద్రం చెంతన మట్టితో శివలింగం తయారు చేసి, పార్థివలింగాన్ని తయారు చేసి దానికి అభిషేకం చేసి సముద్రంలో వదిలొచ్చారు గురువుగారు.
అంటే అక్కడేంటి, మట్ట రాయ ఇదంతా తీసి పక్కన పెడితే ఒక చిన్న రాయిని కూడా మన శివలింగ రూపంలో భావించవచ్చు, ఎలా ఉన్నా సరే. అవునా?
అవును,
ఓ మాట చెప్పాలంటే ప్రపంచంలో ఆయన లేని చోటు అంటూ ఏమీ లేదు.
సర్వం ఆయనే.
అంతే. ఇవాళ రోజున వేరే జాతి వాళ్ళు మాకు ఒక పవిత్రమైన స్థలం అని చెప్పి చెప్పుకునేటువంటి మక్కాలో కూడా ఉన్నది శివలింగమే.
అవును
అసలు మక్కాకి ఆ పేరు ఎందుకు వచ్చింది? ఈ ముస్లిం సోదరీమణులందరూ కూడా ఎందుకు బుర్కా వేసుకుంటారు? అందుకు కూడా ఒక చరిత్ర ఉంది మొత్తం దానికి.
అవును, చరిత్ర. అవును
శూర్పణఖ మన రావణాసురుడు చెల్లెల ద్వారా వచ్చినటువంటి ఒక కథ ఇదంతా.
అవును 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 గురు.
అవునా? ఆ స్థాయిలో ఉంచి అక్కడ కూడా శివుడే.
ఉమ్,
వాళ్ళు దాంట్లో కొంతమంది ఒప్పుకున్నారు, ముస్లిమ్స్లోనే కొంతమంది ఇక్కడ ఉన్నది కూడా శివుడే, మక్కాలో ఉన్నది కూడా శివుడే, మక్కేశ్వరుడు ఆయన పేరే, ఆయన ఉన్నది శివుడే అని చెప్పి.
ఉమ్, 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 ఉమ్,
ఆయన లేనిది ఎక్కడ?
ఉమ్,
ప్రపంచం మొత్తం శివమయమే.
ఉమ్.
సో కాబట్టి చూడగలిగితే దేంట్లో శివుడు లేడు నాన్న?
మనం చూడగలిగితే. అవును, సర్వం ఆయనే.
ప్రతి దాంట్లో శివుడు ఉంటాడు. రావణాసురుడు కూడా అదే చెప్తాడు కదా.
అవును.
ఆయన నిజంగా ఒక మాట చెప్పాలి అంటే దాన్ని మనం వికృతంగా తీసుకుంటారేమో కానీ, ఒక సంధ్యా సమయానికి, అంటే ఒకరోజు తెల్లవారింది, ఒక స్త్రీ దీంట్లో ఉంటారు, ఆయన అంతఃపురంలో ఉంటారు. తెల్లవారుతుంది, తెల్లవారితే సోమవారం శివుడికి అభిషేకం చేయాలి, ఎక్కడ కనపడ్డు ఎక్కడ కనపడ్డు. అప్పుడు హృదయాన్ని శివలింగంగా భావించి అభిషేకం చేస్తాడు ఆయన. అంటే దాంట్లో కూడా శివుని చూడగలిగాడు ఆయన. అంటే ఇంకా శివుడు ఎక్కడ లేడు, అన్ని చోట్ల ఉండేది శివుడే. ఒక మాట చెప్పాలంటే అలాంటి karthika pournami రోజున నిజంగా ఎవరైతే శివ దర్శనం చేసుకొని శివుడికి తప్పనిసరి ఒక మారేడు దళం సమర్పించి, మీకు అవకాశం ఉంటే ఏమి వద్దు, విభూది అది కూడా మీరు ఇంట్లో తయారు చేసుకోండి.
ఉమ్,
ఆవు పేడను తీసుకొచ్చి పిడకం చేసి కాల్చి దాంట్లో ఏ రకమైనటువంటి ఈ కాస్మెటిక్ పౌడర్లు గీడర్లు కలపకుండా ఆ భస్మాన్ని స్వామివారికి తీసుకెళ్ళి అభిషేకం చేయించండి. కొద్దిగా అభిషేకం విభూతి ఉంటుంది కదా, ఆ విభూతిని తీసుకొని మనం అంతకుముందు చెప్పాం, చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి చిటికలు వేసి ఆయనకు చూపించేసి ప్రసాదం తెచ్చుకోండి.
అవును. ఉమ్,
అలాగే karthika pournami ఉపవాసం చేయగలిగినటువంటి వాడు తప్పనిసరిగా ఉపవాసం చేయటం మంచిది. ఎందువల్ల అంటే కార్తీక మాసంలో అసలు నక్తాలంటాం, రాత్రిపూట నక్షత్ర దర్శనం అయ్యేంత వరకు ఉండి అప్పుడు భోజనం చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్,
కనీసం karthika pournami రోజునైనా సరే ఉపవాసం చేయగలిగితే చేసి, మనం మొన్న కూడా చెప్పుకున్నాం, ఇంటి పైన ఒక 2 రోజుల ముందు ఒక నల్లటి వస్త్రం తెచ్చుకోండి, ఒక కొద్దిగా 100 గ్రాములు నల్ల నువ్వులు తెచ్చుకోండి, ఆ వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని 4 మూలలా కలిపితే ఒక ఒత్తిలాగా తయారవుతుంది. దానికి దారం చుట్టేసేయండి మొత్తం.
ఉమ్, ఉమ్,
చుట్టేస్తే దాన్ని నువ్వుల నూనెలో ఒక 2 రోజుల ముందు నుంచి నానేసేయండి చక్కగా.
ఉమ్.
నానేసిన తర్వాత ఇనుప ప్రమిద, అవకాశం ఉంటే ఇనుపది ప్రమిదలు మనకి బయట మూకుడు అవి దొరుకుతుంటాయి కదా, అదైనా లేదు మట్టి మూకుడైనా సరే ఇంటి పైన చిన్న చిన్న పిల్లర్స్ ఉంటాయి, అపార్ట్మెంట్ ఉంటే అపార్ట్మెంట్ పైన అయినా సరే, ఇంటి పైన తప్పనిసరిగా ఒక చంద్రుడు బొమ్మ వేసి ఒక తులసి చెట్టు, ఒక ఉసిరి చెట్టు రెండు పైన పెట్టేసుకోండి ముందుగానే.
అవును.
మళ్ళీ సాయంత్రం కూడా తాకూడదు కాబట్టి పైన పెట్టేసుకొని తులసి చెట్టు ముందు, ఉసిరి చెట్టు ముందు చంద్రుడిని బియ్య పిండితో బొమ్మ వేయండి. ఇంట్లో పాయసం వండుకోండి. ఈ పైన చంద్రుడికి మామూలుగా తులసి చెట్టుకి లక్ష్మీ నారాయణ స్వరూపం కాబట్టి మన ఉసిరి చెట్టుకు పూజ చేస్తాం. అలాగే ఈ దీపం పెట్టి ఈ ఇనుప ప్రమిద పెట్టేసి దాన్ని కూడా ముగ్గు వేసి కింద దీపం పెట్టేసి దానికి వెలిగించి ప్రాణప్రతిష్ఠ అంటే మీ మనసులో దేవుణ్ణి ఆవాహనం చేసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అష్టోత్తరం పూజ చేసుకొని పాయసం వండుకొని నివేదన పెట్టి అందరూ పైనే కూర్చొని భోజనం చేయండి. ఆ దీపకాంతిలో చక్కగా పౌర్ణమి వెన్నెల ఉంటుంది, లైట్లు కూడా అక్కర్లేదు. ఒక మాట చెప్పాలంటే ఈ దీపం ఉంటుంది. ఆ దీపకాంతిలో కూర్చొని చక్కగా అందరూ మీ కుటుంబ సభ్యులు కానీ మీ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి 10 మంది కావచ్చు, 20 మంది కావచ్చు, ఎవరైనా సరే చక్కగా కూర్చొని భోజనం చేయండి. నిజంగా ఆ కార్తీక పౌర్ణమి రోజున ఉండేటువంటి ఆ భక్తి కిరణాలు ఏవైతే, చంద్రకిరణాలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా వచ్చేటువంటి సంపూర్ణమైనటువంటి కాస్మెటిక్ ఎనర్జీని మన బాడీలోకి నింపుకుంటే సంవత్సరానికి కావలసినంత ఎనర్జీని ఇస్తాయి అవి. ఆ చంద్రకిరణాల్లోనే కూర్చొని భోజనం చేయండి. ఈ దీపం ఉంది కదా, ఆ దీపం భస్మం ఉంటుంది కదా, అది తీసుకొని పక్కన పెట్టుకోండి. మరుసటి రోజు క్లాతు నువ్వులు కాలిపోతే మొత్తం నల్లటి భస్మం వస్తుంది.
అవును.
ప్రతిరోజు కొద్దిగా ఆవు నెయ్యి దాంట్లో వేసేసుకొని ఉంచండి. ప్రతిరోజు వెళ్తూ వెళ్తూ బొట్టు పెట్టుకొని వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉండేటువంటి పౌర్ణమి చంద్రుల్లో ఉండేటువంటి శక్తి, కృత్తికా నక్షత్రం ఉండేటువంటి రవిశక్తి, కృత్తికా నక్షత్రాధిపతి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి శక్తి, karthika pournami కాబట్టి శివుడికి ఉండేటువంటి పరమేశ్వరుడి శక్తి, అక్కడ చేస్తుంది తులసి ఉసిరి చెట్టు కాబట్టి లక్ష్మీనారాయణుల శక్తి ఈ తిలకంలో ఉంటుంది. ఇంతమంది శక్తి ఉన్న తర్వాత ఎక్కడికి వెళ్తే పని కాదు చెప్పండి, మనకి ఏ పని కాకుండా ఉంటుంది. ఇలా తిలక ధారణ చేసుకుని వెళ్ళండి, సమస్త నరఘోషలు తొలగిపోతాయి, అనుకున్న పనులు ముందుకు వెళ్తాయి. ఇది తప్పనిసరిగా చేయండి నాన్న. కృత్తికా దీపోత్సవం అంటారు దీన్ని. ఎవరిని అడిగితే కూడా చెప్పండి, చాలామందికి తెలియదు కూడా ఈ దీపోత్సవం చేయడం అనేది.
అవును అవును.
గుళ్ళల్లోనే కొన్ని చోట్ల చేస్తున్నారు, కానీ కొన్ని చోట్ల అది కూడా చేయట్లే. గుళ్ళల్లో కృత్తికా దీపోత్సవం కూడా చేయటం లేదు. కానీ కృత్తికా గుళ్ళల్లో చేస్తే పెద్దగా చేస్తారు, క్లాత్ అవన్నీ కూడా ఎక్కువగా తీసేసుకొని ఎక్కువ నువ్వులు పోసేసి. ఎందుకంటే నేను మొట్టమొదటిగా దేవాలయంలో అర్చకత్వం చేసింది శివాలయంలో, మా గుంటూరులో, పాత గుంటూరులో శివాలయం సత్యనారాయణ స్వామి దేవస్థాన స్థానంలో చేశా, హరిహర క్షేత్రంలో. కాబట్టి అక్కట్లో అక్కడ ఉండేటువంటి మా గురువు గారు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విధి విధానాన్ని నిజంగా ఇవాళ రోజున ఎన్ని చెప్తున్నాను అంటే అక్కడ ఉండేటువంటి పాత గుంటూరు పురోహిత బ్రాహ్మణ సంక్షేమ సంఘం అని చెప్పి 43 మంది పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు సంఘంలో. వాళ్ళందరి మధ్యలో 11 ఏళ్ల దగ్గర నుంచి నేను నలిగాను కాబట్టి నాకు ఈ విషయాలు తెలుస్తాయి.
అవును.
వాళ్ళు దగ్గరుండి ఇవన్నీ నాతో చేయించేవాళ్ళు.
తప్పనిసరిగా జ్వాలాతోరణం అన్ని గుళ్ళలో చేస్తుంటారు చాలా వరకు. కానీ కృత్తికా దీపోత్సవం గుళ్ళల్లోనే కాదు, ఇంట్లో ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి ఇంతమంది దేవతల అనుగ్రహంతో అనుకున్న పనులు చక్కగా నిర్విఘ్నంగా ముందుకు సాగుతాయి నాన్న.
చాలా చాలా అద్భుతంగా చెప్పారు గురువు. అటు సైంటిఫిక్గాను చెప్పారు, ఇటు ఆధ్యాత్మికంగాను చెప్పారు. చక్కగా అంటే నిజంగానే తెలియదు దీపం ఎలా పెట్టుకోవాలని చాలా క్లియర్గా అందరూ చేసుకునేలాగా చెప్పారు గురుగారు.
అది నాన్న.
నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.